హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కాకరకాయ పళ్ళెం.
ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇలా చేసి చూడండి, కొంచెం కూడా చేదు ఉండదు. హాఫ్ కేజీ కాకరకాయలు చిన్న కట్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టాలి.
స్టార్ట్. ఇది పసుపు ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా మిక్స్ అయిపోయా ఫ్రెండ్స్.
ఇలా చేస్తే చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిట్పట్లాడాక ఒక 2 ఆనియన్ చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్దది టమోటా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని టమోటా కొంచెం మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు బాగా రెండుసార్లు బాగా కడుక్కొని కాకరకాయలు వేసుకోవాలి.
చూడు, మాట్లాడుకున్నాడు అవసరంలే.
రెండుసార్లు బాగా బాగా కడిగేసి కాకరకాయలు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఏమైనా చేసుకో, నాకని బాగుంది.
ఆయిల్లోనే ఫ్రై అవుతుంది కాబట్టి ఒక 10 నుంచి 12 నిమిషాలు టైం తీసుకోండి కాకరకాయ బాగా మగ్గాలంటే. ఇలా ప్లేట్ మధ్య మధ్యలో పెడుతూ ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలిస్తూ ఉండాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిస్తాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడదాం. 2 నిమిషాలు బాగా మూత పెట్టి తీసాను చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు కాకరకాయ మగ్గింది. ఇప్పుడు హాఫ్ కప్పు పల్లీలు వేయించుకునేట్టు మిక్సీకి వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. కాకరకాయ పల్లెం తయారైపోయింది. ఇప్పుడు పల్లీల పౌడర్ వేసుకున్నాం. కావాలంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, నేను బెల్లం వేయలేదు. ఇలా పల్లీలు పొడి వేసుకుంటే అస్సలు చేదు ఉండదు.
ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. చపాతీలకి, వైట్ రైస్లకి చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదు లేకుండా. మీరు కూడా ఇలా చేసి చూడండి.